నమస్తే, welcome to S K News. Vijayawada వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయక చర్యల్లో భాగంగా తూర్పు గోదావరి జిల్లా నుంచి ఆహార పదార్థాలు, వాటర్ ప్యాకెట్లు, పాలు, బ్రెడ్, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు పంపుతున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. సోమవారం ఉదయం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో స్వచ్ఛంద సంస్థలు, కంపెనీ ప్రతినిధులతో సమావేశం. ఇప్పటికే విజయవాడకు ఇరవై వేల పాల ప్యాకెట్లు, జిల్లా నుంచి రెండు లక్షల వాటర్ ప్యాకెట్లు, పదివేల పులిహోర ప- పొట్లాలు, ఇరవై వేల అగ్గిపెట్టెలు, ఇరవై వేల క్రోవత్తులు, డెబ్బై ఐదు వేల బిస్కెట్ ప్యాకెట్లు, యాభై వేల బ్రెడ్ ప్యాకెట్లు పంపేందుకు ఏర్పాట్లు పూర్తి. రాజమహేంద్రవరం సాయికృష్ణ థియేటర్ వద్ద పులిహోర పొట్లాల్లో తీసుకుని వెళ్లే వాహనానికి జెండా ఊపి ప్రారంభించిన కలెక్టర్, జాయింట్ కలెక్టర్, స్థానిక కలెక్టర్ క్యాంప్ కార్యాలయం వద్ద పాల వాహనానికి జెండా ఊపిన కలెక్టర్, జేసీ. పునరావాస కార్యక్రమంలో స్వచ్ఛంద పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు.
So if you are able to do two pickups, what we are planning parts in అక్కడ మాట్లాడితే, విజయవాడలో మాట్లాడితే అక్కడ సిచ్యువేషన్ కూడా మీకు బాగా తెలుస్తుంది.
Four seven four nine five.
మీరు చెప్పండి, మనకి వెజిటబుల్ రైస్ బాగుంటుందా, ఇంకా టేస్టీగా మనం ఏదైనా బెటర్గా ఏదైనా ఇవ్వచ్చా?
Ma'am, actually there is a journey period కదా, దానికి అందరూ తెలిసిందే పులి bagara rice, Jeera rice, bagara rice,
Jeera rice, jeera rice.
Jeera rice, bagara rice and curry.
that that మేము అది ఎన్షూర్ చేస్తాం మేడం.
Commissioner దగ్గర నుంచి వెళ్ళింది కాబట్టి అది ఒకటే చేస్తాను.
One pickup.
So if you are able to do two pickups, what we are planning.
అక్కడ ఇంకో నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. మొత్తం ట్వంటీ థౌసండ్. అది అంటే డ్రైవర్ లేక cold base, cold base కావాలని ఇది. అక్కడ వాళ్ళు అక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు చూసుకోవాలి. అక్కడ వరకు మనం చేస్తాం.
వీడియో తీయ, ఫోటో వద్దు, ఫోటో సైడ్ నుంచి తీయాలా? ఫోటో వేస్తాను. వీడియో.
Rice rice.
నిడదవోలండి. ఈరోజు ఒక నాలుగు వేలు, రేపు నాలుగు వేలు ప్యాకెట్స్.
Forward schools we are providing.
Mini vehicles పెద్ద బస్సులు.
ఓకే, మేము we will provide. Corporation
Thank you అండి, thank you.
Schools వాళ్ళతో వెహికల్స్.
So may not Rice rice.
నిడదవోలండి. ఈరోజు ఒక నాలుగు వేలు, రేపు నాలుగు వేలు ప్యాకెట్స్.
Forward schools we are providing.
Mini vehicles పెద్ద బస్సులు.
ఓకే, మేము we will provide. Corporation.
Thank you అండి, thank you.
Schools వాళ్ళతో వెహికల్స్.
So may not.